హాయ్ ఫ్రెండ్స్, దీన్ని జిల్లేడు చెట్టు అంటారు. దీనివల్ల కూడా ఒక లాభం ఉంది. ఏంటంటే బాగా మాగిపోయిన రెండు ఆకులు తీసుకొని పొట్టకాడ పెట్టుకుంటే మన ఒంట్లో వేడి తగ్గద్ది. అది ఎట్టా ఏందనేది వీడియోలో మళ్ళీ చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకోవడం వల్ల కడుపులో కఫం, వేడి వల్ల కొంచెం కడుపు నొప్పి పడితే తగ్గిపోద్ది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో జిల్లేడాకు. ఇట్ట కిందకి పోవాలి ఫ్రెండ్స్, ఇట్ట బొడ్డుకి తగలాల. ఇట్టగాని పెట్టుకొని ఉదయం పెట్టుకొని సాయంత్రం దాకా ఉంటే మన ఒంట్లో వేడి, కఫము అంతా పోయి బాగుంటాం ఫ్రెండ్స్. హాయ్.